No birds harm to recording in this video. Hi friends, welcome to KHR Farms. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ చూసుకున్నట్లయితే ఈ వీడియోలో మెట్టవాటం కలిగిన రెండు పెట్టలను అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవ్వకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. రెండు పెట్టలు చాలా తక్కువ ధరలో ఉన్నాయి. ముందుగా డేగ పెట్టకు సంబంధించిన వివరాలు చూస్తున్నాం. దీని యొక్క రంగు చూసుకున్నట్లయితే డేగ పెట్టండి, మెట్టవాటం కలిగిన డేగ పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. సైజ్ చూసుకున్నట్లయితే 21 అంగళాలు ఉంటుందని చెప్తున్నారు. బరువు వచ్చేసి 3 కేజీలు, వయసు వచ్చేసి 11 నెలలండి. 11 మంత్స్ పెట్టగా బ్రదర్ మనతో చెప్తున్నారు. డేగ పెట్ట కాస్ట్ వచ్చేసి 3000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 3000 రూపీస్గా బ్రదర్ మనతో చెప్తున్నారు. రెండో పెట్ట వచ్చేసి కాకి పెట్ట. ఇది కూడా మెట్టవాటం కలిగిన పెట్టగా చెప్తున్నారు. సైజ్ వచ్చేసి 21 అంగళాలు, బరువు విషయం చూసుకున్నట్లయితే 2.5 కేజీలు, వయసు వచ్చేసి 10 నెలల ఫ్రెండ్స్, 10 మంత్స్ అండి. కాకిపెట్ట కాస్ట్ వచ్చేసి 2500 రూపాయలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 2500 రూపీస్గా చెప్తున్నారు. బ్రదర్ అడ్రస్ వచ్చేసి తెలంగాణ స్టేట్ పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిగా చెప్తున్నారు ఫ్రెండ్స్. తెలంగాణ స్టేట్ పెద్దపల్లి జిల్లా గోదావరి ఖనిగా చెప్తున్నారు. బ్రదర్ పేరు వచ్చేసి రాజు గారండి. తొలిసారి మన ఛానల్లో వీడియో పెట్టడం జరిగింది. చెక్ చేసుకుని చూసుకొని తీసుకోండి. ట్రాన్స్పోర్టేషన్ అవైలబుల్గా ఉంది. కావాలి అనుకున్న వారు టైటిల్లో ఉన్న నెంబర్ని సంప్రదించవచ్చు. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ వచ్చేసి కామెంట్ బాక్స్లో ఇస్తాను. Thank you friends, please subscribe my channel. జై శ్రీరామ్.